నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. మావోయిస్టు పార్టీకి సంబంధించి అల్లాడిపోతుందా? కేంద్ర బలగాలతో తిప్పికొట్టే ప్రయత్నంలో విఫలమయ్యారా? ప్రజాక్షేత్రం అనే మాట దేనికి వచ్చింది? ఏంటి సార్ అసలు అభయ్ పేరిట వచ్చిన ఈ లేఖ అసలు సారాంశం ఏంటి? లేఖ ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేశారు? అసలు లేఖలో ఫోటో పెట్టి రిలీజ్ చేయాల్సిన అవసరం ఏంటి?
నిరంతరము అభయ్ పేరుతో ప్రకటన చేసే అభయ్ అనే వ్యక్తి తన స్వయంగా తన ఫోటో ద్వారా కూడా సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా వదిలివేయడం ద్వారా భారతదేశంలోని పీడిత ప్రజల సమస్యలను పరిష్కరించే పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి
మారుతున్న పరిస్థితులు, మారబోయే పరిస్థితులను అంచనా వేయలేకపోయేలా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పూర్తి స్థాయిలో సాయుధ బలగాలతోని కాల్పులు కావచ్చు, మీరు పెట్టిన ప్రతిపాదనలు ఎక్కడ పట్టించుకోకపోవడం కావచ్చు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇక మనం చేతులు ఎత్తేయాల్సిందే భయపడ్డారా? భయపెడితే బయటకు వస్తున్నారా?
కమ్యూనిస్టులు అనేవాళ్ళు భయంతో, ప్రాణభయంతో రావడం అనేది అది ఎప్పుడూ ఉండదు. ఈ గత 53 సంవత్సరాల సాయుధ పోరాటంలో మునిగిపోయిన పార్టీ ప్రాణాలను త్యజించటానికి వాళ్ళు ఏం సిద్ధపడిపోయారు, సిద్ధపడి కొనసాగిస్తారు. ఇప్పుడు చాలా స్పష్టంగా మారిన పరిస్థితులు అంటే సాయుధ పోరాట పంతాకు అనుకూల పరిస్థితులు లేవు. సాయుధ పోరాట పంతాకు అనుకూలంగా లేకపోవడం అంటే రిక్రూట్ రాకపోవడం ఉంటుంది. ప్రజలు
మావోయిస్టు పార్టీ అంటే కేంద్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వాల దృష్టిలో ఏం పేరు ఉంటుంది సార్? దేశద్రోహులని ఉంటుందా, లేకపోతే ఉగ్రవాదులు అనే కోణంలో, ఏ కోణంలో చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు ఏం చిత్రీకరిస్తారని కాదు.
అంటే పేరేం పెడతారు సార్?
ఇప్పుడు
నేను ఒక్క మాట, ఏం పేరు పెడతారు?
మనకు కావాల్సింది, మనకి ఇప్పుడు ఇక్కడ తుపాకులు ఉన్నా లేకపోయినా, వాళ్ళు అడవిలో ఉన్నా, మైదానాలు ఉన్నా, నగరాల్లో ఉన్నా పార్టీ అనేది ఏది అది ఉంటుంది, అది మొత్తంగా పోతుంది అనేది మనం ఎవరం కూడా.